హలో అండి, ఏ సైజు బ్లౌజ్ వారికైనా బ్లౌజ్ బాడీకి అద్దినట్టుగా కుదరాలి అంటే మనకి కేవలం రెండు కొలతలు అయితే కరెక్ట్గా తెలిసి ఉండాలి. ఆ రెండు కొలతలు తెలిస్తే బ్లౌజ్ అనేది సూపర్గా కుదురుతుంది. సో అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. యాక్చువల్గా ఇది మనం కుట్టిన బ్లౌజే. దీని యొక్క cutting video, stitching video already ఛానల్లో పోస్ట్ చేసినాను చూడండి. ఇది ఇంకా హెమ్మింగ్ కూడా కాలేదు. కస్టమర్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఇచ్చిండ్రు, ఇది కొన్ని మిస్టేక్స్ చెప్పిండ్రు. ఇవి కవర్ చేయడం వల్ల ఇది బాగుందక్క, దీంతోనే కట్ చేయండి అని చెప్పిండ్రు. ఇంకా మిగతా బ్లౌజెస్ అన్నీ ఇప్పుడు ఈ నేను ఫాలో అయిన ఈ బ్లౌజ్కి నేను ఫాలో అయిన మెథడ్, అదేవిధంగా ఆ రెండు కొలతలు ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడు ఇది మీద వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి బొద్దు పాటు ఉంటుంది. ఈ బొద్దు పాటు వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇక్కడ పావించుతో ఎందుకు తీసేసుకోవాలి అని చెప్తున్నానంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం ఈ విధంగా పైపింగ్ అయితే వేసేస్తాం కదా, ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ భుజం ఉంటుంది కదా, భుజానికి స్ట్రైట్గా కింద డాట్ అయితే పట్టుకుంటాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి వరకు స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ స్ట్రైట్గా పట్టేసుకొని పైన లైన్ దగ్గర నుండి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే ఇక్కడ వెనకాల భాగం ముందు భాగం కలుపుకుంటున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత, ఇది వచ్చేసి ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉందని చెప్పేసిండ్రు, దీంతోనే కట్ చేసేసుకుందాం. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఇదిగోండి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ పట్టేసుకొని బ్లౌజ్ వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి నడుము కొలత, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్స్ స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ క్లాత్ అనేది లోపలికి వస్తుంది, అందుకోసం ఇక్కడ ఇది తీసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇక్కడ నెక్ యొక్క కింది భాగంలో ఈ పట్టి ఎంత పొడుగున్నదో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించి వచ్చేసి పైకి తీసేసుకోండి. ఇక్కడ పావించి ఎందుకు పైకి అంటే మనకి ఇక్కడ పైపింగ్ వేస్తాం కదా, పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసినప్పుడు పావించి అనేది లోపలికి వస్తుంది. ఇది ఒక్కసారి చూడండి, పైపింగ్ అనేది ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి మీకు ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కావాలి అంటే ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఈ నడుము కొలత దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేస్తారు. నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు కూడా ఆ విధంగా లైన్ అయితే మార్క్ చేయొద్దు. ఎందుకోసం అంటే ఇది నడుము కొలత కదా, పైన ఉండాల్సింది ఏంటి, చెస్ట్ కొలత. సో చెస్ట్ కొలత ఎప్పుడు కూడా చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంటాయి కదా, ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి.
డైరెక్ట్గా దీని బ్లౌజ్తో పెట్టుకోండి, లేదు అంటే కొలత బ్లౌజ్తో తీసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఎంత ఉంది, 8 ఇంచులు అయితే ఉంది. చెస్ట్ కొలత ఈ విధంగా చూసేసుకోవాలి. లేదు నేను బ్యాక్ సైడ్లో చెక్ చేసేసుకుంటాను అంటే బ్యాక్ సైడ్లో కూడా చెక్ చేసేసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో బ్లౌజ్ని ఈ విధంగా కరెక్ట్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇక్కడ చేతి ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇక్కడ వరకు తీసేసుకుంటే ఇది ఎంత వచ్చింది మనకి, 16 ఇంచులు వచ్చింది. ఒక సైడ్కి 8 ఇంచులు, రెండు సైడ్లు కలిపితే 16 ఇంచులు వచ్చింది. అంటే మీకు వెనకాల అయితే ఈ విధంగా తీసేసుకోండి, ఫ్రంట్ సైడ్ అయితే ఇట్లా తీసేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది కదా. ఈ 8 ఇంచులు ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు నడుము కొలతని చెస్ట్ కొలతని కలిపి డ్రా చేసేసుకోవాలి, అంతేగాని స్ట్రైట్గా డ్రా చేయొద్దు. కొన్ని కొన్ని బ్లౌజ్లకి స్ట్రైట్ వస్తుంది, కొన్ని కొన్ని బ్లౌజ్లకి క్రాస్ వస్తాయి. క్రాస్ వస్తే క్రాస్లోనే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పైన కూడా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నడుము కొలత మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది, 8 ఇంచులు. ఒక సైడ్ 8 ఇంచులు అంటే 4 సైడ్లు కలుపుకుంటే ఎంత వస్తుంది, 8 4 32. అంటే ఇక్కడ చెస్ట్ కొలత 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంది. అవునా? అప్పుడు ఇక్కడ మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎంత తీసుకోవాలి అంటే 5.5 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకుంటాం. అవునా? ఏ సైజు వాళ్ళకైనా. కానీ ఇక్కడ ఈ కస్టమర్కి బ్లౌజ్ ఎందుకు కుదరలేదంటే చెప్పాలా, ఎన్ని ప్లేసెస్లో కుట్టించినా ఎక్కడ కుట్టించినా భుజాలు జారుతున్నాయని చెప్పిండ్రు. తనకి ఏంటి రీజన్ అంటే తనకి చెస్ట్ కొలత 32 ఉంది, నడుము కొలత 27 ఉంది, కానీ షోల్డర్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి, ఫుల్ వెడల్పుగా లేవు షోల్డర్స్ అనేవి. ఎంత ఉంది అంటే 14 కంటే కొంచెం తక్కువనే ఉంది. అలాంటప్పుడు మనం ఈ విధంగా ఈ మెథడ్ తీసుకుంటే భుజాలు అనేవి జారిపోతాయి. సో అందుకోసం మనం ఇక్కడ ఎంత తీసేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, నేను 5.2 ఇంచెస్ తీసేసుకుంటున్నా. అదేవిధంగా నెక్ కోసం వచ్చేసి 2 ఇంచులు తీసేసుకుంటున్నా. సేమ్ నెక్ కోసం కింద కూడా ఒక మార్కింగ్ అయితే తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తుంది. ఇక్కడ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ సైడ్కి ఒక పావించ్ ఎక్కువ తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఒక క్రాస్లో ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు రౌండ్ నెక్. లేదు మీకు ఇంకేమైనా డిఫరెంట్ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి, మీ ఇష్టం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఎంత తీసేసుకున్నామో చూడండి. ఇది వచ్చేసి మనం 5.2 ఇంచులు తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 5.2 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే మనకి చంక డౌన్ అనేది కిందికి స్ట్రైట్గా రావాలి కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత సైజ్ చంక డౌన్ నార్మల్గా ఏమంటాం, ఏ సైజ్ బ్లౌజ్కైనా చంక డౌన్ 6 ఇంచులు తీసేసుకుంటాం కదా. చాలామంది అది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకోవడం మర్చిపోతే మాత్రం బ్లౌజ్ అనేది కుదరదు. చూడండి, ఇప్పుడు ఈ చంక కొలత నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత వచ్చింది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ నేను నోట్ చేస్తున్నా, మనం మార్కింగ్ చేసింది వచ్చేసి 8 ఇంచులు వచ్చేసింది. సరే, మరి ఇది కరెక్టేనా కాదా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి కదా. ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలతతోనే చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ భుజం దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఇది ఎంత ఉందో చూడండి, 8 ఇంచులు. వావ్, ఇది 8 ఇంచులు ఉంది, కరెక్ట్ ఉంది అని అనుకుంటున్నారా? కాదు, ఇది 8 ఇంచులు ఉంది కదా, కానీ మనం తీసుకోవాల్సింది ఇక్కడ కాదు. ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి ఈ ఖర్చు దగ్గర తీసేసుకోవాలి. సో అలాంటప్పుడు ఇటు ఎంత వచ్చింది, 8 ఇంచులు వచ్చింది కదా. 8 ఇంచులకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే 7.5 ఇంచులు అయితే వచ్చేస్తుంది. అంటే కొలత బ్లౌజ్ది చంక కొలత 7.5. మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది, 8 ఇంచులు. ఇవి రెండు మ్యాచ్ అయినాయా? కాలేదు. మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఏదైతే 6 ఇంచులు తీసేసుకున్నామో దాన్ని ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్కింగ్ చేసేసినా కదా, ఇప్పుడు ఇది ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఎంత వచ్చింది, 7.5 ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఈ విధంగా మ్యాచ్ అయితే మనకి ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ ఎక్కడ కూడా రాదు. అదేవిధంగా ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు 5.5 ఇంచులు. సో ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎవరికైనా 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఈ విధంగా ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. నేను బ్లౌజ్ స్టార్ట్ చేసేటప్పుడు రెండు కొలతలు అని చెప్పినాను కదా, ఆ రెండు కొలతలు ఏంటి అంటే ఇక్కడున్న చంక కొలత, ఇక్కడున్న చెస్ట్ కొలత రెండు కూడా ఈ ప్లేస్లో పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి. అప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి ఇక్కడ లూజ్ రాదు, టైట్ రాదు, అంటే ముడతలు అనేవి రావు. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా ఉండడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చాలామందికి చంక కింది భాగం నుండి ఫస్ట్ హుక్స్ వరకు గుంజినట్టుగా అవుతుంది అంటారు కదా, ఆ గుంజకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసేసుకున్నప్పటికీ బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయని కొందరు అంటారు. ఆ భుజాలు అనేవి జారకుండా ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో నోట్ చేసేసుకోండి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ కూడా మర్చిపోవద్దు. ఇది ఎంత పొడుగు, 3, 3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది ఈ విధంగా లెవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా చాలామందికి ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు క్రాస్ కట్ చేసేసుకోండి. అప్పుడు మనకి ముడతలు అనేవి లేకుండా బ్లౌజ్ అనేది ఈ ప్లేస్లో ముడత లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి వెనకాల భాగం సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఇక్కడ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాం కదా, వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఇంకొక సైడ్కి హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ అనేది ఒక వరుస ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మనకి పోగులు పోగులు ఉంది. ఎందుకు ఈ విధంగా అయిందంటే మనం వాష్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా అయిపోయింది. దీనికి కింద ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి పైపింగ్ వేస్తాం కాబట్టి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చూసి ఇక్కడ హ్యాండ్ పొడుగు తీసేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ భుజం గుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ కింది నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వచ్చేసింది? ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడవు ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ తీసేసుకోవాలి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్ అని అంటాం కదా, దీన్ని హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు రెండు కొలతలు తీసేసుకున్న తర్వాత పొడుగు లైన్ దగ్గర ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇదేం చేతులు, మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి ఎప్పుడు కూడా నా మెథడ్లో నేను 3.5 ఇంచులు అయితే తీసేసుకుంటా, పర్ఫెక్ట్గా కుదురుతుంది. 3.5 ఇంచులు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం రెండు కొలతలు అయితే మ్యాచ్ చేసినాం కదా, సేమ్ ఇక్కడ ఈ చంక కొలత ఎంత ఉందో చూడండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మనం ఎంత కట్ చేసేసుకున్నాం, 7.5 ఇంచులకైతే కట్ చేసేసినాం కదా. సేమ్ ఇప్పుడు అదే 7.5 ఇంచులు తీసుకొని చేతులు అయితే కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి 7.5 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, 0 అనేది డౌన్ తీసేసుకున్నాం కదా, ఇక్కడికి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు పాయింట్స్ని కలిపితే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ నోట్ చేసేసుకోండి. కానీ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు, ఇదిగోండి ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ ఈ ప్లేస్లో రౌండ్గా స్టిచ్ చేసుకుంటే మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావడానికి కోసం ఇక్కడ నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ 2 ఇంచుల దగ్గర కిందికి ఒక పావించు తీసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకోవాలి. ఇదిగోండి జస్ట్ ఇట్లా కలిపేసుకొని మీరు 2-3 సార్లు డ్రా చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి కదా ఈ ప్లేస్లో, ఆ ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది ఫస్ట్ చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మిడిలో ఒక కచ్ మార్క్ అయితే పెట్టేసుకోండి. మిడిలో కచ్ మార్క్ పెట్టేసుకొని ఓపెన్ చేసేసేయండి. హ్యాండ్స్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ 2 ఇంచుల లైన్ ఉంది, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ ఉంది, అవునా? ఈ 2 ఇంచుల లైన్ ఫిట్టింగ్ లైన్ ఎంత డిస్టెన్స్ ఉంది, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని మిడిలో ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే చిన్న సైజ్ బ్లౌజ్, 30 కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజ్ బ్లౌజ్. సో చిన్న సైజ్ బ్లౌజ్కి ఇక్కడ హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి ఇక్కడ 3/4 ఇంచు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇదిగోండి ఈ 2 ఇంచుల లైన్ దగ్గర నుండి ఈ విధంగా లోతు అనేది తీసేసుకోవాలి. ఎక్కడి వరకు అంటే ఈ ఫిట్టింగ్ లైన్ వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఫిట్టింగ్ లైన్ దాటి కొంచెం కూడా మీరు కట్ చేయొద్దు, ఓకేనా? ఈ మిడిల్లో మాత్రమే కట్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే మనకి ముడతలు అయితే వస్తున్నాయి కదా, మీకు ముడతలు ఎక్కడ వస్తున్నాయి? ఫ్రంట్ భాగంలో బ్యాకా? ఖచ్చితంగా ఫ్రంట్లో వస్తున్నాయి. సో ఈ లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. లోతు తీసింది తీయంది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు వెనకాల భాగము హ్యాండ్స్ కట్ చేసేసుకున్నాం కదా, నేను చెప్పినట్టుగా రెండు కొలతలు కనుక తీసుకొని కట్ చేసేసుకుంటే ఇక్కడ చంక కొలతతోనే కదా హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంది. ఇప్పుడు ఇవి రెండింటిని పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయో కావట్లేదో ఒక్కసారి చూడండి.
ఇదిగోండి ఇక్కడ కుట్టు వేస్తాం కదా, కుట్టు వేసినప్పుడు ఏంటి ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేసి సైడ్ జాయింట్స్ అనేవి ఇట్లా కరెక్ట్గా స్ట్రైట్గా గీతలాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు చంక యొక్క కింది భాగంలో ముడతలు వచ్చినాయి, లూజ్ ఉంది అనుకోండి, ఇక్కడ ఏంటి జస్ట్ మనం ఇట్లా స్టిచ్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. ఒకవేళ లూజ్ అయింది అనుకోండి, లూజ్ అయితేనేమో టైట్ చేసుకుంటాం, టైట్ అయితే ఇక్కడ లూజ్ చేసుకొని కొంచెం కిందికి జరిపేసుకుంటాం. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి చంక భాగంలో అస్సలు ముడతలు అనేవి రావు. అర్థమైంది కదా నేను ఇక్కడ ఏమేం చెప్పినా? చంక కొలత, ఇక్కడున్న చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అయితే మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రాబ్లం రావు. అదేవిధంగా ఈ చంక కొలత ఈ హ్యాండ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయితే మనకి చంక కింది భాగంలో ముడతలు రావు. అదేవిధంగా ఇక్కడ ముడతలు వస్తాయి కదా ఫ్రంట్ పార్ట్లో, అది వచ్చేసి మనం స్టిచ్చింగ్లో ఉంటుంది. ఓకే, ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనం బ్యాక్ పార్ట్ అనేది మన రైట్ హ్యాండ్ సైడ్ కట్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. ఓపెన్ పార్ట్స్ ఏమో మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది ఏంటి, క్రాస్ కట్ బ్లౌజ్ కదా. ఇదిగోండి ఇలా ఈ నెక్ లైన్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తా ఫస్ట్. ఇదిగోండి ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాము. ఇదిగోండి ఫిట్టింగ్ లైన్, ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ మొత్తం నోట్ చేసేసుకున్నాం. కానీ కేవలం ఒక ఫ్రంట్ నెక్ ఒకటి తీసేసుకోలేదు. ఫ్రంట్ నెక్ వచ్చేసి కొలత బ్లౌజ్తో తీసేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఎంత ఉంది అంటే పావుతక్కువ 7 ఇంచులు అయితే ఉంది. ఇదిగోండి పావుతక్కువ 7 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ దానికంటే కొంచెం పైకి తీసేసుకోవాలి కదా, ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం పావించు పైకి తీసేసుకోండి. పావించు పైకి తీసేసుకోండి. నెక్ కోసం ఎంత తీసుకున్నాం, 2 ఇంచులు. సేమ్ అదే 2 ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ లాగా అయితే డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచు పైకి తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి ఒక పావించు తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా రావాలి అనుకుంటేనేమో ఈ విధంగా తీసేసుకోండి, లేదు వీ షేప్ లాగా అంటే అవసరం లేదు. ఓకే, ఖచ్చితంగా మనకి యూ షేప్ లాగా అయితేనే నీట్గా ఉంటుంది కదా, అందుకోసమే మనం ఈ విధంగా నోట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చంక భాగం, ఆల్రెడీ చంక మార్కింగ్ చేసినాం కదా, కానీ మనకి ఫ్రంట్ భాగంలో ముడతలు వస్తాయి. ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ ప్లేస్లో మిడిల్ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే లోతు అనేది తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు కొలత బ్లౌజ్ ఇచ్చిన కస్టమర్ ఇచ్చిన కొలత బ్లౌజ్ బాగాలేదు, నేను చేసిన మెథడ్ బాగుంది అని చెప్పిండ్రు కదా. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నేను ఏ మెథడ్ ఫాలో అయినా చూడండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కంటే పైకి 2 ఇంచులకి లైన్ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి.
ఓకే, ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి పైకి ఇటు సైడ్కి 1 ఇంచ్, ఇటు సైడ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకున్నా. క్లియర్. కానీ మనకి ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, ఈ 2 ఇంచుల లైన్ కంటే నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు నాకు 30 కంటే తక్కువ ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్కి నోట్ చేసేస్తున్నా. నోట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ కుదరాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరాలి అంటే బ్లౌజ్లో మెయిన్ డాట్ అనేది కుదరాలి. ఆ మెయిన్ డాట్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇక్కడ నుండి ఫస్ట్ 2.5 ఇంచులకి ఒక లైన్ మార్క్ చేసేస్తున్నా. మళ్ళీ ఈ ప్లేస్ నుండి ఇక్కడికి 2.5 ఇంచులకి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. మరి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5 తీసుకోండి, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు 2.5 ఇంచులు తీసేసుకున్నాం కదా, ఇవి రెండు పాయింట్ని కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కనబడట్లేదు కదా, మళ్ళీ ఒకసారి స్కేల్తో డ్రా చేసేసుకోండి. ఇదిగోండి. కానీ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. అలాంటప్పుడు ఇక్కడ ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఏం తీసేసుకోకండి, ఇలా తీసేసుకొని క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు చాలా క్లాత్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ ఏం చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. చంక దగ్గర పైన ఏం తీసుకోకండి, ఇక్కడ కింద తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. దీనికి డాట్స్ కూడా ఉంటాయి కదా, డాట్స్ కూడా మార్కింగ్ పెట్టేసుకుందాం చూడండి. ఇప్పుడు ఇది భుజంకి స్ట్రైట్గా చూస్తున్నట్టుగా తీసేసుకోండి. దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. నెక్స్ట్ సెకండ్ డాట్, ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉందో మార్క్ చేసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. దీని యొక్క పొడుగు కూడా సేమ్ 2.5 ఇంచులు తీసేసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడుగు 15 ఇంచుల కంటే ఎక్కువ ఉందనుకోండి, 3 ఇంచుల పొడుగు తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, థర్డ్ డాట్ ఈ వీటికి కార్నర్లో ఎగ్జాక్ట్గా కార్నర్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు స్టిచ్ చేసుకోండి, లేదు అంటే ఆప్షనల్. ఇంకేమైనా మిస్ చేసినామా ఇక్కడ? ఇక్కడైతే ఏం మిస్ కాలేదు. సో సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా దీనికి ఏం కావాలి, షేప్ బెల్ట్లు అయితే కావాలి కదా. షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ డాట్ ఎక్కడ వరకు ఉంది ఇక్కడ వరకు తీసేసుకున్న తర్వాత మళ్ళీ రెండు డాట్ని కలిపేసేసుకోండి, ఎందుకంటే ఇదంతా లోపలికి వస్తుంది కదా. ఇలా పట్టేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ యొక్క పొడుగు. ఒక సైడ్ ఏమో హుక్స్ పట్టి, ఇంకో సైడ్ ఏమో సైడ్ జాయింట్స్ ఉంటుంది కదా. ఇక్కడ హుక్స్ పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి 3 ఇంచులకి నోట్ చేసేసుకోండి. కానీ అదేవిధంగా ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది, 3.75 ఇంచుల దూరంలో ఉంది. సేమ్ అదే 3.75 ఇంచులు ఇక్కడ కూడా నోట్ చేసేసుకొని ఈ ప్లేస్లో 2.25 ఇంచులు తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి.
ఈ బ్లౌజ్కి గల్ల పట్టీలు కూడా కావాలి. గల్ల పట్టీలు చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నా అంటే ఇలా క్రాస్లా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్రాస్లా కట్ చేసుకుంటే మనకి సాగుతుంది, నెక్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ మీరు స్ట్రైట్గా తీసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. దీనికి పైపింగ్ వేస్తాను, అయినా కూడా ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. సో అందుకోసమే మనకి పైపింగ్ వేసి పైపింగ్ పైన క్లాత్తోని స్టిచ్ అయితే వేసేస్తాను. ఇలా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోవాలి. లైనింగ్ కట్ చేసేసుకున్నాం కదా, లైనింగ్తోని మెయిన్ ఫ్యాబ్రిక్.